ఇదిగో భయ్యా కీస్.
15,000 ఇస్తున్నా.
Thank you.
నాన్న పేరు, అడ్రస్. మాది కూడా ఆర్మూరే.
అవునా?
మీ పొలంలో మా అయ్య పనిచేసేటోడు. అమ్మ ఊర్లోనే ఉంటుంది.
మంచిగా సెటిల్ అయినావు అబ్బా. ఎవరికి చెప్పావు కదా? డాన్స్లు అంటే మా ఇంట్లో ఒప్పుకోరు. సాఫ్ట్వేర్ జాబ్ వచ్చిందని చెప్తున్నా.
బెస్ట్, అదే బెస్ట్, అట్లే చెప్పు.
ప్రాబ్లం ఏం రాదు కదా? వీడియోలు ఏం తీయొద్దు, ఆ ఊర్లో ఎవరికి చెప్పొద్దు.
వీడియోలు ఉంటేనే కదా పబ్లిసిటీ.
ఆహా, ఒప్పుకోరు, నాకు ప్రాబ్లం అవుతుంది.
సరే సరే, నీ ఇష్టం, తీయంలే.
డాన్స్లో చేతులు వేయడం, టచ్ చేయడం ఏమి ఉండదు కదా?
డాన్స్లో టచ్ చేస్తాం కదా.
నాకు ఇష్టం ఉండదు. 2 feet distance ఉండాలి.
సరే ఓకే.
Thanks.
ఏ ఏ మౌని, ఏందది చూసుకొని.
నా ఫస్ట్ జీతం. మస్త్ చేస్తా పని, మస్త్ చేస్తా, చూస్తుండు.
కాల్ చేయవే బలిగాడికి ఏడున్నాడో.
ఏ సన్నీ, ఒక ఫోటో తీరా.
మౌని హాయ్.
హాయ్.
రేవంత్ అటు.
ఏ మౌని, ఇగో తీసుకో.
ఏంది? ఏంది ఇది? వద్దు వద్దు.
ఏ ఉంచు, ఈడ రేట్లు ఒక రేంజ్లో ఉన్నాయి.
వద్దు.
ఏ నాకు తర్వాత ఇచ్చలే, ఉంచు.
ఇప్పటికొచ్చి నేను ఒక్క పార్టీ ఇలే ఫ్రెండ్స్కి. పెళ్లి చేసుకునేటోళ్ళు, అమెరికా పోయేటోళ్ళు, జాబ్ కొట్టేటోళ్ళు అందరు వచ్చిర్రు. ఫస్ట్ టైం నేను ఇస్తున్నా, హ్యాపీగా ఉంది. అంతా నీ వల్లనే.
ఏ
thanks.
అట్లేం లేదు, పోదాంపా. అరే దీరు దా.
Monida, come first. Let's go. Guys, fifth floor.
Hey Revanth నా బాస్.
హాయ్.
ఏ బాస్ కాదు, partner. Hi.
Sunny, Dheeru. Lift వచ్చింది.
Cheers! Cheers to our Chakkar Rani for the greatest dancing job! And for your boss! Sorry, partner! Yeah, cheers!
Hey, let's dance.
పద పద పద,
సరే నడు అన్న, పదన్నా.
మీరు పోన్రా, రోజు డాన్సే కదా చేసేది.
సరే అన్న. సరే అన్న, మేము పోతున్నాం మరి.
ఏం చదువుకున్నావు బ్రదర్?
డిగ్రీ ఓపెన్లో కట్టేసిన.
ఓ, బిజినెస్ పార్ట్నరేనా ఇంకేమన్నానా? జుంబా ఏంటి, ఈ కల్ఫిల్ లాగేనా?
ఏ అంత కాదు, జస్ట్ బిల్డింగ్ మీద స్టార్ట్ చేసినాం, ఇప్పుడు చాలా పెద్దగా అయింది.
ఓ
ఇప్పుడు మౌని వచ్చినాక 100 మంది పైన జాయిన్ అయ్యారు.
ఓ
మా ఏరియాలో Revan Zumba centre full famous అన్నట్టు.
ఓ, ఎంత మిగులుతుంది బ్రో?
మంచిగానే అవుతుంది, హ్యాపీ ఉన్నాం. ఇంకా 2-3 నెలల ఎట్లన్నా 15 లక్షలు జమ చేసి పెద్ద సెంటర్ పెట్టనీకి ప్లాన్.
మోనీ లేకుండా పెడతావా? అదే మోనీ లేకుండా 15 lakhs investment అన్నావు, చేస్తావా?
మౌని ఎందుకు ఉండదు బ్రదర్?
మోనీ ఇంట్లో చెప్పిందా? ఇంట్లో వాళ్ళకి తెలుసా? తెలియదు కదా. అయినా తెలిస్తే ఒక్క నిమిషమైనా ఉండనిస్తారు అనుకుంటున్నావా? వాళ్ళ చిన్నాన్న ఎవరు తెలుసా? పెద్ద పటేల్. నీలాంటి వాళ్ళని ఇంట్లో కూడా రానివ్వరు. బ్రదర్ నువ్వు ఫీల్ అవ్వకు, ఏమనుకోకు. లక్షలు ఇన్వెస్ట్మెంట్ అంటున్నావు, లైఫ్ పెడుతున్నావు, అందుకే కొంచెం రియాలిటీలో ఉంటావని చెప్తున్నాను అంతే. అమ్మాయి ఫ్రెండ్లీగా ఉందని లవ్ ఐడియాస్ ఏమైనా ఉంటే మర్చిపో. ఈ సిటీలో డిన్నర్లు డాన్స్ దాకా ఓకే, కానీ ఊర్లో నీ మొక్కం కూడా చూడదు, తాకని కూడా తాకదు. 2 feet minimum distance maintain చేస్తుంది. అస్సలు ఇంకొక జాబ్ వచ్చింది అనుకో, అలా వెళ్ళిపోతుంది బ్రదర్, I guarantee. అయినా మీకే బిజినెస్ ఎందుకు బ్రదర్? ఏదైనా మంచి గవర్నమెంట్ జాబ్ చూసుకోవచ్చు కదా, ఈజీగా దొరుకుతాయి కదా నీకు.
అప్, లెఫ్ట్, రైట్. ఏంది బాయా ఏం చేస్తున్నావు? కమాన్. అరే మేడం ఎన్నిసార్లు చెప్పాలే, వంగలేరా? కమాన్.
అన్నా, కొత్త centre broker. Break break break, morning వచ్చినాక స్టార్ట్ చేద్దాం.
అన్నా ఒక నిమిషం. ఏమరా కథలు పడుతున్నావా? మౌని ఎందుకు నువ్వు చెయ్యి చేపిరా, ఆమె ఎప్పటికుంటుందా ఏంది?
Come on boys.
హాయ్, ఏందబ్బా సీరియస్గా ఉన్నావు? లేట్ అయిందనా? రాత్రి మస్తు డాన్స్ చేసిన కదా, టైర్డ్ అయినా నిద్ర వచ్చింది, సారీ.
కొత్త జూంబా సెంటర్కి అడ్వాన్స్ ఇస్తున్నా, ఆ టెన్షన్లో ఉన్నా.
ప్లీజ్ కన్ఫర్మా?
అదే గాంధీ స్టాచ్యూ దగ్గర.
నేను చూడద్దా?
ఏందబ్బా నవ్వుతలేవు?
ఏ అట్లేం లేదు. సాయంత్రం ఊరు పోతున్నా, అర్జెంట్ పనుంది.
4 రోజుల పండగ కదా, నేను కూడా వస్తా.
మంచిది, వెళ్ళు. ఏందే గంగవా?
ఏమిరా ఎర్రతేలాడు, అంత మంచిదేనా?
ఇగో అట్లున్నానే, నువ్వు ఎట్లున్నావే స్నో వైట్?
అరే పట్నం పోయి బాగా హుషారైనవరా.
మా అమ్మేదే.
మీ అమ్మ ఈ స్కూల్లో పిల్లలు కలెక్టర్ చదివే చెప్పుద్దట.
సరే సరే, ఇది పట్టుకో, మళ్ళీ వస్తా.
అరే అరే నీళ్ళలో అయిపోరా.
అమ్మా అమ్మా, పాయిగా.
అరే నువ్వెప్పుడు వచ్చినావురా?
అరే ఇప్పుడే వచ్చినా నేదా.
అరే అరే నాకు స్టాక్ వస్తుందిరా, వచ్చినాక వస్తాను, ఇంటికి పో.
ఆయమ్మ తీసుకుంటుందే, నువ్వు దా దా.
అరే బ్యాగ్ అయినా తీసుకొనిరా.
పదే, నువ్వు నడు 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 నడు.
ఏంద్ర నువ్వు, ఏంద్ర సప్పుడు చెయ్యవు?
మా మన దగ్గర అమ్మేద్దామే.
ఏంది?
అమ్మా ఏంది అమ్మా, బైక్ ఎక్కుమా.
పోరా, నేను రాను.
మా మా సరే చెప్పేది నే.
అయినా నువ్వు పొలం అమ్ముతావురా?
మా పొలం అమ్మనియే. అమ్మా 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 తాకుతుంది, కొట్టకే, ఆపే.
ఉన్న అద్దెకరం అమ్ముతావురా? చెప్పరా, చెప్పు, పోరా.
అమ్మా అమ్మా బైక్ ఎక్కే.
నేను ఎక్కరా నీ బండి, పో పోరా, రే పోరా.
అమ్మా అమ్మా ఏడికి పోతున్నావే? అమ్మా బైక్ ఎక్కే. ఏ ఇనో కదా మా. అమ్మా మా ఆపు.
ఏ మామా ఎట్లున్నావు?
అరా మళ్ళా కలుస్తారా?
అరే హాయ్ రా.
ఈవినింగ్ కలుస్తా.
సరే సరే.
నీకు చికెన్ అంటకొచ్చిన.
ఏ మొక్కానికి చికెన్ ఎందుకే, ఉన్న పొలం అమ్ముతాడంట.
ఏంది పొలం అమ్ముతానవా?
ఏ ఉర్లకే
నీకు చికెన్ ఏమి చెప్పు, రెక్కల కట్టం చేసి అది పొలం.
అన్నా
ఏం పెద్దమ్మా, ఏమరా బాగున్నావా?
ఏమి మన్నా ఎన్ని రోజులు పత్తాకలేవు? రేవంత్ రాగానే ఉరుక్కుంటొచ్చినావా?
ఏమా పోలీసు వాళ్ళ బతుకులు ఏం చెప్పమంటావు అక్క?
అన్నాదా కూసు.
అరే మన పొలం సంగతి చెప్పిండ్రా పంచాయతీలా. నిన్న నరసింహ మనిషి ఫోన్ చేసి చెప్పిండు, మాట్లాడతారట. కొంటుండొచ్చు, ఈ మధ్య పొలాలు మస్తు కొంటున్నాడు.
ఏంద్రా అప్పుడు బేరం పెట్టేసిండ్రా? అది ఆ నరసింహంగానికి.
అక్క అరే
అమ్మా
నేను ఇయ్యా, నేను ఒప్పుకోను. పోండ్రా, నడవండ్రా బయటికి.
అక్క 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 నేను చెప్పేది నక్క.
అక్క, అమ్మా, అక్కొచ్చిందే. ఎన్ని రోజులైందే నేను చూసి.
మౌని మా ఎట్లున్నవే? మంచిగున్నా.
ఆ బట్టలేంది, ఆ జుట్టేంది?
ఏ నువ్వు ఊకో, అంత మంచిగుంటే. అక్క నాకేం తెచ్చినవే?
జరుండే చూపిస్తా.
దోశలేసి పెడతా, నువ్వు స్నానం చేసుకుని రప్పు.
ఏ
ఆ బట్టలు మార్చుకోనరా.
అమ్మా అమ్మా, అక్క నాకు జీన్స్ తెచ్చింది, ఇగో చూడు.
ఏందే ఇది?
చీర నీకే.
ఎంతనే ఇది?
ఇది నీకు నచ్చిందా?
మంచిగుంది.
ఆడబెట్టే.
నువ్వు కూసు, దోశ తిందు.
పల్లి చట్నీ చేయలే?
చేసింది, ఆడుంది.
అరే మోని, ఎప్పుడు వచ్చినావే? ఫోన్ అనే చేయలే. అంత బాగున్నారా? అని చెట్లుందే?
మంచిగుంది. సరే ఆగు నాన్న.
ఏంది నాయన?
నా జీతం పైసలు 3 నెలలే నీకే.
సంతోషం బిడ్డ. అమ్మా, నా బిడ్డ చూసినావే, జీతం తెచ్చిచ్చింది.
మంచిదే కదా. ఏ మౌని, బాబాయ్ యాద్ చేసిండు, పోయి కలిసిరా.
పోతాలే.
మనం బిజినెస్లు చేయలేం, మనతో కాదు అని మాటలు అంటున్నారే. ఎట్లయినా గెలవాలనే నాకు మస్తు కాన్ఫిడెన్స్ ఉంది. ఉత్తగానే అడుగుతానే, మాటలు అంటున్నారే వాళ్ళు.
అరే మన నన్నోళ్ళెవర్రా? కొత్తగింటున్నావా ఏంది? మాటలు అంటున్నారని ఉన్నది ఉడగొట్టుకుంటావారా? పొలం అమ్ముకుంటే మళ్ళా కొనలేంరా, అది మన బలం.
ఏమైతుంది? పోనీ పోతే ఏమైతుంది? జీరో అవుతాం, జీరో కలో వచ్చినాం, జీరోకే పోతాం, దానికంటే తక్కువ పోలేం కదా. ఈసారి కొడతానే నా మాటినే. ఏంది?
ఆ నరసింహం బండి ఏడ్రా.
ఏమంటాడో చూద్దాం.
సరే నీ ఇష్టం.
అరే మన పొలం 12 లక్షలు పలుకుతుందిరా.
2 రోజులు ఇచ్చేయన్నా.
అయిపోతా. జాగ్రత్తగా మాట్లాడు. ఏమంటున్నా?
ఎవరు కావాలి?
సార్ని కలవాలి.
సార్ మిమ్మల్ని కలవనికి దాసుకోడికి వచ్చిండు.
నమస్తే.
ఏమ్రా దాస్గాని కొడుకువా?
అవును సార్.
ఏం చేస్తుంటారా?
అదే జూంబా సెంటర్ సార్. సిటీలో డాన్స్ క్లాసులు చెప్తా సార్.
ఏంది ఇవాళ రేపు డాన్స్ కట్టేని కూడా పైసలు ఇస్తున్నారా? అరే ఈడు పులేశం కట్టేటోడు ఆడికెళ్ళి జుంబా డాన్స్ ఆడుతుండంట. ఎంతుందిరా పొలం?
అద్దెకరం సార్.
ఎంత అనుకుంటున్నావు?
రే 12 చెప్పు.
10 సార్.
10 కష్టం రా, 5 అయితే చూద్దాం.
రే పోదాం పారా.
పార్టీ ఎవరు సార్? అదే పార్టీ ఎవరు సార్?
నేనేరా.
రే వద్దు, ఆగురా,
ఉంటాను సార్.
ఏమ్రా నోర్లేస్తుంది?
గొడవ అయితే సప్లై.
10 ఎకరాల అమ్మితే 5 కోట్లు వస్తాయి. అందులో 10 లక్షలు అటు ఇటు అయితే మాట్లాడొచ్చు. నువ్వు అమ్మేడిదే అర్ధ ఎకరా. నన్ను కాదని ఊళ్ళో ఎవడుకుంటాడురా? అయినా మేమంతా ఒక మాట అనుకోమారా? అరే మీ అయ్య మా తాను నమ్మకంగా పనిచేసిండు కాబట్టే గీ రేటు, అర్థమైందా? ఏ డాన్సులు చేసేటోడు ఇవి నీకు వ్యవహారాలు ఏమర్థమైతాయిరా? అరే డాన్స్ నేర్చుకోపోరా.
నడు.
ఆడు అని బతుకు. ఏరా
ఏ చక్కగా ఆడరా నువ్వు ఫస్ట్.
ఏరా,
ఇగో ఆడ్రా.
ఏ అవుట్ కాదు మలేరా పో. ఏ బే,
అరే నువ్వు ఫస్ట్ బ్యాట్ రావని.
అరే తొమ్మిది చేయకరా నువ్వు.
ఏ అవుట్ కాదు మలేరా మలే.
సరే చేయరా.
ఏరా ఏం చూస్తున్నావురా?
రే అమ్మాయి వచ్చిందిరా, అమ్మాయి వచ్చి.
అరే ఎవరు వచ్చిర్రా?
టీచర్ గారు ఉన్నారా?
అమ్మా అమ్మా
ఎవరురా?
అరే వెంకటేశం బిడ్డరా.
ఎవరో వచ్చారు చూడవే.
ఏంద్రా? ఎవరమ్మా?
వెంకటేశం బిడ్డని.
రామ్మా,
అరే వెంకటేశం బిడ్డ ఏందిరా ఈడికొచ్చింది?
నాకేం తెలుసురా.
కూసోమ్మా కూసో. ఏందమ్మా ఇట్లొచ్చినావు?
మా చెల్లి తెలుసా ఆంటీ, రమ్య. అది చాలా వీక్ ఉంది, బియ్యం తింటుంది. ఐరన్ టాబ్లెట్స్ తీసుకుపోద్దామని.
అట్లనా?
స్కూల్ బంద్ ఉండే, అందుకే ఈడికొచ్చిన.
ఇది తీసుకో, ఈ 4 దినాలు సెలవులు కదా. రే రేవంత్,
అమ్మా
అరే
రేవంత్ ఇట్లా రారా. నా కొడుకు జుంబా సెంటర్ నడుపుతున్నాడు హైదరాబాద్లా. రేవంత్ జుంబా సెంటర్ అంటే ఎవ్వరైనా చెప్తారు. రే కూసో, నేను స్టాక్ ఉందో లేదో చూసొస్తా.
కూసు.
ఎందుకు వచ్చినావు మా బాబాయ్ ఇంటికి?
నువ్వు ఈడికెందుకు వచ్చినావు? ఎంత డేంజర్ తెలుసా?
ఫోన్ ఎందుకు ఎత్తుతలేవు? ఏమైంది?
స్వీట్ తింటావా?
స్వీటా?
అమ్మా ఆ లడ్డు తీసుకురాయే.
రేవంత్గా ఆ నరసింహుడు రేటు ఇత్తలేడట కదరా. ఆయన మోకం పాడగానే ఆయన మోకంలో మనవాడు ఆయన ఇంట్లో బొగ్గులాక ఎట్లారా?
ఏ ఏ ఆపు, లోపల పో. ఏ అమ్మ లోపట ఉంది పోయే.
పైసలు ఎట్లారా?
నీ కాలు మొక్తా ఊర్లోకే, లోపల పో చెప్తా కదా.
ఈ పిల్ల వాళ్ళరా,
మెల్లగానే.
ఈ పిల్ల వాళ్ళరా.
నీ అవ్వ నువ్వు నడు, నువ్వు ముందు లోపల పోయే, లోపల పో పో.
ఏమో నీ కథ ఏందో, ఈ పిల్ల ఏందో, నీ సంగతి ఏందో.
నీ కాలు మొక్తా పోయే, అమ్మ అడుగుంది పో.
మా అవ్వ.
పొలం బేరం పెట్టినావా?
వేరే దారి లేదు, అడ్జస్ట్ అయితలే. పొలం పెట్టుకుంటే కాదు.
పిల్ల ఎవరే?
నువ్వుకో, నేను చెప్తున్నాడు. ఇగో జరాగు జరాగు తీసుకో.
thanks. నేను వస్తాను.
తీసుకో, తిను, అమ్మ బాగా చేస్తుంది.
తీసుకో.
అలా అది తిను తిను.
పోయేస్తా.
మంచిగా పోయిరా.
ఆ పిల్ల మంచిగా ఉంది, పెళ్లి చేసుకోరా. నా చెవులో కమ్మలు పెడతా.
ఆ పిల్ల ఎవరో తెలుసానే? వెంకటేశం బిడ్డ.
దానికేం వచ్చిందిరా పోయే కాలం, దానికి పుట్టింది.
సరేనా పోయే.
నువ్వు నడివే.
అరే లోడు వచ్చి ఎంతసేపు అయిందిరా?
అయ్యా చెరువు కింద 100 ఎకరాలు అమ్మడానికి రెడీగా ఉన్నారన్న.
తొందరగా దించు.
మీరు మాట చెప్తే మాట్లాడి రిజిస్ట్రేషన్ పెట్టుకుందాం.
రేటు అది మీరే చూసుకోవాలన్నా, మీకు తెలుసు కదన్నా, వర్షాలు పడితేనే ఆ భూమికి విలువ ఉంటుంది.
ఏందే మోని ఎట్లున్నావు?
పిన్ని.
హాయ్ రేష్మ.
ఎప్పుడు వచ్చినావే?
నిన్ననే వచ్చిన.
దా కూసో.
ఏ మోని, మంచిగున్నావానే?
మంచిగా.
పని మంచిగా అవుతుందా? చాయ్ తాగుతావా?
సరే
తెస్తా, కూసో.
నాకేం తెచ్చినావే?
ఉంటామన్నా.
సరే సరే మళ్ళా కలుద్దాం.
సరే, మంచిదన్నా. సరే అట్లనే అన్న.
నాకేం తేలే. జాబ్ ఎట్లుంది? జీతం ఎంతనే?
10,000. కానీ కొత్త సాఫ్ట్వేర్ ఏమైనా ట్రైనింగ్ అయితే 25,000 చేస్తారంట.
ఏం సాఫ్ట్వేర్ అక్క?
Cloud computing.
ఓ okay okay.
ట్రైనింగ్కి 1,00,000 ఖర్చు అవుతుంది.
ట్రైనింగ్కి లక్ష ఏంది?
సర్టిఫికేషనే.
అవునా, నా కరెక్టే, మస్తు ఫ్యూచర్ ఉంటది.
ఈసారి చేల మీద బాగా పైసలు వచ్చినాయి కదా, మా భాగంలో 1 లక్ష కావాలి నాకు. మా భాగంలో 1 లక్ష కావాలి నాకు. అవసరమే.
సరే అక్క, నువ్వు టెన్షన్ హ్యాపీగా ఉండు.
లోపలికి రా, మాట్లాడదాం.
పో అక్క, అడుగు, ఇస్తాడు. ఎల్లు ఎల్లవే.
రా. ఏంది నా భాగం నీ భాగం అంటున్నావు? ఏంది నీ అయ్య ఎంత తప్పు చేసిందో తెలుసా? తెలుసా? రా కూసో, లెక్కలు చెప్తా, రా కూసో, రా కూసో.
ఏమైందక్క?
మోని ఏమైందే? మళ్ళా చక్కెర వచ్చిందానే?
పోయి నీళ్ళు తీసుకురా పో.
అక్క అక్క ఏం కాదు, ఏం కాదు, తగ్గిపోతుంది.
ఇగో నీళ్ళు తాగే.
డాక్టర్లకు ఎన్ని పైసలు పోసినామే, దీని రోగం మాత్రం తగ్గలే.